చిత్తూరు జిల్లా ప‌ల‌మ‌నేరులో అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె ముప్పై మూడో రోజుకు చేరింది. ఈ సమ్మెకి మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి, జనసేన పార్టీ పలమనేరు ఇన్ఛార్జి సంధిరాయల్లు మద్దతు తెలిపారు. అనంతరం అమర్నాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. గత ముప్పై మూడు రోజులుగా అంగన్వాడీలు రోడ్డుపైకి వచ్చి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతున్నా ముఖ్యమంత్రి జగన్ కనికరించకపోవడం దుర్మార్గపు చర్య అని మండిపడ్డారు. అంగన్వాడీలను సీఎం చిన్నచూపుతో చూస్తున్నారని విమర్శించారు. వెంటనే వారి సమస్యల్ని పరిష్కరించాలని, లేని పక్షంలో టీడీపీ, జనసేనలు కలిసి పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలమనేరు టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, anganwadi workers and helpers union నాయకులు పాల్గొన్నారు.
టీచర్స్, అదేవిధంగా హెల్పర్స్, మినీ వర్కర్స్. ఈరోజు మీకు రావాల్సినటువంటి న్యాయమైన హక్కుల కోసం మీరు సాగించేటువంటి పోరాటంలో మీతో కూడా కలిసి సంఘీభావం చెప్పడానికి ఈరోజు అటు లెఫ్ట్ పార్టీలు కావచ్చు, జనసేన, తెలుగుదేశం పార్టీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా మీకు మద్దతు పలకడానికి ఈరోజు ఇక్కడికి రావడం మీకు అందరికీ కూడా తప్పనిసరిగా మా మద్దతు సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్స్ గతంలో ఎప్పుడూ కూడా మీ వేతనం గురించి మాట్లాడిన సందర్భం లేదు. మొట్టమొదటగా మీ టైం స్కేల్ పెంచిన తర్వాత పెంచిన తర్వాత కూడా మీరు వేతనం గురించి మాట్లాడిన సందర్భం అయితే లేదని నేను అనుకుంటున్నా. అయినా గతంలో ఏడు వేలు ఉంటే దాన్ని పదిన్నర వేలు గత ప్రభుత్వంలోనే చేసింది కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అయితే సమయం పెంచేదానికంటే పని ఒత్తిడి విపరీతంగా పెంచినటువంటి సందర్భం. ఈరోజు గతంలో ఏడవ తరగతి చదివితే మీకు ఉద్యోగం వచ్చేది, ఈరోజు దాన్ని పదవ తరగతికి తీసుకొచ్చారు. ఈరోజు ప్రభుత్వం నుంచి అన్ని రకాల యాప్స్, అంటే ప్రతి ఒక్కటి అటు పోషణకు సంబంధించి కావచ్చు, ట్రాకర్లు కావచ్చు, బాత్రూములు కావచ్చు, మనకు ఉండేటువంటి క్లీన్లీనెస్ కావచ్చు, అన్ని మిల్క్కు సంబంధించి పాలు ఇచ్చేదానికి వాటి నుంచి ఆ క్లాస్ రూమ్ కావచ్చు, చదివేదానికి కూడా వాట్సాప్, అన్ని రకాలైనటువంటి యాప్లు మీకు ఇచ్చి పూర్తి స్థాయిలో పని భారం పెంచిన తర్వాత మీరు మా పనికి తగినటువంటి వేతనం ఇవ్వాలనేటువంటి డిమాండ్తో ఈరోజు ముందుకు వచ్చినటువంటి సందర్భం ఒకసారి తెలియజేసుకుంటున్నా. పనిని బట్టి వేతనం ఇవ్వాలనేది ఖచ్చితంగా ప్రభుత్వం కావచ్చు, చట్టపరంగా కూడా మీకు అడగడానికి ఖచ్చితంగా హక్కు ఉంది. ఈరోజు ఆ హక్కు కోసం మీరు పోరాడుతున్నారు.
గతంలో జగన్ పైన నిందలేసేటువంటి కార్యక్రమం కాదు, కానీ ఈ నాలుగున్నర సంవత్సరంలో కనీసం దానికి సంబంధించి ఎక్కడ కానీ చెయ్యకపోవడానికి మీకే కాదు, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అందరూ ఉద్యోగులు, అటు టీచర్స్ కావచ్చు, మున్సిపాలిటీ వర్కర్స్ కావచ్చు, రకరకాలైనటువంటి ఉద్యోగాల్లో ఎవ్వరు కూడా సంతోషంగా లేరు. ఎవరికి పనికి సంబంధించినటువంటి వేతనమే కాదు, వాళ్ళ పనికి సరైన సమయంలో ఇవ్వాల్సినటువంటి జీతం కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదనేది మనం గమనిస్తా ఉన్నాం. ఈరోజు మీరు ధైర్యంగా మిగతా ఉద్యోగుల కంటే ఈరోజు ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి ఉద్యోగులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండినా చాలా మంది భయపడి రోడ్లపైకి వచ్చేటువంటి సందర్భం లేదు. ఈరోజు టీచర్స్ కావచ్చు, వాళ్ళ బాధలు విపరీతంగా ఉన్నాయి. అదేవిధంగా పోలీసులు పోలీసులు కొంతమంది ఎవరో సర్కిల్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి పైన ఉండేటువంటి వాళ్ళకంటే కింద ఉండేటువంటి పోలీసులందరూ కూడా విపరీతమైనటువంటి వర్క్ ప్రెషర్తో విపరీతంగా ఇబ్బందులు పడేటువంటి సందర్భం ఉంది. అయితే ఎవరు ధైర్యంగా నాకు ఇది కావాలా, ఇది అడగాల, ఈ ప్రభుత్వాన్ని నేను క్వశ్చన్ చేయాలా అని క్వశ్చన్ చేసే పరిస్థితి లేదు. అయితే మహిళలయ్యుండి అంగన్వాడీ వర్కర్స్గా, టీచర్స్గా ఉండే, హెల్పర్స్గా ఉండేట మీరందరూ ధైర్యంగా ఇన్ని రోజులు బట్టి మీరు పోరాటం సాగిస్తున్నారంటే ఖచ్చితంగా మిమ్మల్ని అభినందించాలా. మీ ధైర్యాన్ని ఖచ్చితంగా మిగతా వాళ్ళందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలా. భయపడితే మనం సాధించేది ఏమీ లేదు. అడిగి సాధించుకుంటేనే, క్వశ్చన్ చేసి సాధించుకుంటేనే మనకు సాధించుకునేటువంటి అవకాశం ఉంటుందనే దానిపైన మీరు రావడం నిజంగా కూడా చాలా సంతోషం. మీరందరూ ధైర్యంగా ఈ రకంగా కలిసికట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా మీ పైన ఎస్మా ప్రయోగించి ఉద్యోగాలు తీసేస్తామన్నా ఎవరో point one percent two percent భయపడినారు, కానీ మిగతా తొంభై తొమ్మిది పర్సెంట్ భయపడకుండా మళ్ళా మీరు ధైర్యంగా ఉద్యోగాల్లో కూడా భయపడకుండా మళ్ళా మీరు సమ్మెలో పాల్గొనేటువంటి సందర్భం కూడా మీ యొక్క ఆ యొక్క కలిసికట్టుగా మీ పోరాటానికి మీ సమైక్యంగా ఉండడానికి అది నిదర్శనంగా కూడా నేను ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తున్నా. సచివాలయంలో ఉండే వాళ్ళు కూడా మీరు చూసింటారు, గతంలో సెక్రటరియట్ లో ఉండే ఉద్యోగులు కూడా గతంలో చాలా సందర్భాల్లో వాళ్ళు పోరాటం చేయాలా అడగాలన్న వాళ్ళు కూడా ఎవరు అడగలేకుండా ధైర్యం చేయలేక ఈరోజు బయటకు రాలేనటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మీ పోరాటానికి న్యాయమైనటువంటి హక్కులు ఈరోజు జీతాలు పెంచడంలో కావచ్చు, గ్రాట్యుటీకి సంబంధించి కావచ్చు, అన్ని రకాలుగా మీకు ఎవరైనా సడన్ గా ఉద్యోగాల్లో ఉండి చనిపోతే వాళ్లకు ఆ ఫ్యామిలీలో ఉద్యోగం మళ్ళీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు. మిగతా పర్మనెంట్ ఎంప్లాయీకి ఏ రకమైనటువంటి అవకాశాలు ఈ ప్రభుత్వంలో ఉన్నాయో ఆ రకంగా కూడా మీరు కావాలని కోరుకున్నప్పుడు వంద కోరుకుంటే వంద ఏ ప్రభుత్వం తీర్చలేకపోయినా న్యాయబద్ధమైనవి, సక్రమమైనవి తీర్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది. గతంలో చంద్రబాబు నాయుడు ఎవరైనా ధర్నా చేస్తే భయపడేవాడు. ఈరోజు ఈ ప్రభుత్వం ధర్నా చేస్తే మూర్ఖంగా బెదిరిస్తా ఉన్నాడు. ఈరోజు నా దగ్గర డబ్బులుంటే కూడా నేను ఇవ్వనంటే ఎంత మూర్ఖుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడో అంతకంటే చెప్పాల్సిన పరిస్థితే లేదు. అంటే అటువంటి మూర్ఖపు ప్రభుత్వాన్ని, మూర్ఖ నాయకత్వాన్ని ఒక అంగన్వాడీలకు సంబంధించినటువంటి సమస్యలే కాకుండా రేపు భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కు, రేపు రాబోయే భావితరాలకు ఇటువంటి నాయకులు, ఇటువంటి ప్రభుత్వాలు ఉంటే ఖచ్చితంగా కూడా తీరని నష్టం, ద్రోహం మన దేశానికి, రాష్ట్రానికి జరుగుతుందనేది దయచేసి అందరూ కూడా గుర్తించమని చెప్పి, ఇటువంటి వాళ్ళను మనం సమైక్యంగా ఉండి మీ హక్కుల కోసం మీరు పోరాటం సాగించేదే కాకుండా అటు చేయకుండా మూర్ఖంగా బెదిరింపు ధోరణికి వస్తే ఖచ్చితంగా రాజకీయంగా పర్మనెంట్ గా సమాధి కట్టడానికి మీరందరూ కూడా సిద్ధంగా ముందుకు రావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అంగన్వాడీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై హింద్.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.